హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి మనకు మిరపలో గ్రోతింగ్ లేదు, గ్రోతింగ్ ఆగిపోయింది, దానికి సంబంధించి మనం ఎలాంటి మనం స్ప్రే చేసుకోవాలని చెప్పి చాలా మంది రైతులు అడుగుతున్నారు మిత్రులు. దానికి సంబంధించి క్రోటివో వాళ్ళది క్రాప్ మ్యాక్స్ మిత్రులు. ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది మిత్రులు. దీని లోపల ఇది బయోసిమిలెట్ అనమాట. ఇది మనకి మొక్కకు ఒక రకమైన రెసిస్టెన్సీ పవర్ ఇవ్వడంతో పాటు మనకి మొక్క గ్రోతింగ్ మీకు ఆగిపోయి, అంటే ఒక చెట్టు కాయలనేది ఒక స్టెప్ పడి తర్వాత కాపు లేదు ఆగిపోయిందన్న రైతులు కనుక మనం ఇది కనుక స్ప్రే చేసుకున్నట్లయితే లేటర్ వచ్చేసి మనకు సుమారు నా మూడు ఎకరాలకి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. చిన్న మొక్కలు అయితే నాలుగు ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు. మనకి కొంచెం పెద్ద స్టేజ్లో ఉన్నట్లయితే క్రాప్ మనం మూడు ఎకరాలు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ క్రాప్ మ్యాక్స్ని మనకి సైడ్ బ్రాంచెస్ బాగా, అంటే మనకి సైడ్ కొమ్మలు బాగా రావడంతో పాటు ఫ్లవరింగ్ బాగా రావడానికి ఒక స్టెప్ అనేది పడి కాయలు ఆగిపోయినట్లయితే మనకి సెకండ్ స్టెప్ బాగా రావడానికి, అక్కడి నుంచి మనకి గ్రోతింగ్ మంచిగా రావడంతో పాటు మొక్క సైడ్ బ్రాంచెస్తో పాటు ఫ్లవరింగ్ అనేది బాగా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇది క్రోటియో వాళ్ళది క్రాప్ మ్యాక్స్ మిత్రులారా. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఎకరానికి వచ్చేసి మూడు వందల ఎంఎల్ మనం డోస్ని మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి మిత్రులారా. దీనికి కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే దీన్ని మనం డెలిగేట్తో స్ప్రే చేసుకోవచ్చు, లేదనుకుంటే ఎక్స్పోనస్తో కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి కూడా రావడానికి కూడా మిరపలో ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇది ఫ్లవరింగ్ స్టేజ్లో మనకి స్ప్రే చేసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే మిరపలో ఉన్నాయి మిత్రులారా. ఇక ఈ వీడియోతో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.